నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Chandrababu Naidu గారికి అటు అమరావతి, ఇటు పోలవరం బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు రెండు కళ్ళుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యవహారం ఏదైతే ఉందో పోలవరం బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు, ఈ ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలి అని చెప్పి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు చాప కింద నీరులాగా ప్రణాళికలు అంటూ చేస్తూ ఉన్నాడు అన్నట్టు మనకైతే అర్థమవుతుంది. అసలు ఈ విషయంలో నిజానిజాలు ఎంత ఉన్నాయి చూసే ప్రయత్నం ఉంటే చేద్దాం. మనతో పాటు షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
కేసీఆర్ గారు ఈ మధ్య ఎక్కడ మీడియాలో లేరు. వాళ్ళ కుటుంబ సమస్యల మీద అటు కొడుకు కూతురు మధ్య పొరపచాలు కలుగుతూ ఉన్నాయి. అందరి దృష్టి ఈ విధంగా ఉంటే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని ఎంతో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు పోలవరం బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టు దాదాపు ఎనభై తొమ్మిది వేల కోట్ల మేర అనుకుంటా అండి, లేదా ఎనభై వేల కోట్ల పైచిలకు సంబంధించిన ప్రాజెక్టు, దేశానికి అంకితం చేయాల్సినటువంటి ప్రాజెక్టు పోలవరం బనకచర్లకు సంబంధించినది. దీన్ని బాబు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ ప్రాజెక్ట్ని ఆపాలి అని చెప్పి కేసీఆర్ గారు అహర్నిశలు శ్రమిస్తున్నారంట ఫామ్ హౌస్లో కూర్చొని. దీంట్లో ఎంత మేర నిజం ఉందంటారు?
ఖచ్చితంగా కేసీఆర్ గారు ఒక అంశాన్ని, ఒక సెంటిమెంటును పట్టుకొని తెలంగాణ ప్రాంతంలో రాజకీయం చేస్తారనేది గతంలో చాలా విషయాలు చూసాం మనం. ఏది ఆంధ్ర ఓడని, తర్వాత నాగార్జున సాగర్ దగ్గర నీళ్ళ విషయంలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏదో వీళ్ళు తగాతా పడుకున్నట్టు
అవకాశం దొరికితే అగ్గిరాజేస్తాను.
అగ్గి రాజేయడానికి ఎంతసేపు తెలంగాణ ప్రజానీకాన్ని, తెలంగాణలో ఉద్యమ నాయకులు ఉన్నటువంటి వారిని కొంతమందిని గుప్పెట్లో చేతిలో పెట్టుకొని నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, అవునా కదా?
అవునండి.
ట్రిపుల్ ఎన్, నీళ్లు, నిధులు, నియామకాలు.
నియామకాలు.
మరి మొదటగా నీళ్ళ అంశాన్ని ఎంచుకున్నారండి. అంటే మామూలుగా సామ భేద దాన దండోపాయాలు అంటారు కదా, ఫస్ట్ సామరస్యంగా పోవాలా, తర్వాత భేద దాన దండోపాయం.
ఓకే
అట్లా అదే తరహాలో కేసీఆర్ గారు కూడా నీళ్లు, నిధులు, నియామకాలు. మరి మొదటగా ఉన్నటువంటి అంశం నీళ్లు. ఇది చాలా సెంటిమెంట్ అంశం అనేది అందరికీ తెలుసు. ప్రతి ఒక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు కానీ, ఆ ప్రజానీకానికి కానీ, అటు తెలంగాణ వాళ్ళకి కానీ, ఇటు ఆంధ్ర వాళ్ళకి కానీ నీళ్ళు అనేది ఒక సెంటిమెంట్.
ఓకే
ఈ సెంటిమెంట్ మీద అగ్గి రాజేయడానికి చాలా ఈజీ టాస్క్ అది, ఖర్చు లేనటువంటి అంశం. అదంతా కదా అల్లుకొని పోతూ ఉంటుంది. ఖాండవనాన్ని ఆనాడు అగ్నిదేవుడు ఎలా దహించుకుంటూ పోతాడో ఒక చోట స్టార్ట్ అయ్యి, అదే తరహాలో ఈ నీళ్ళ మీద అంశము దహించుకుపోతుంది తెలంగాణ రాష్ట్రం మొత్తం. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎడారైపోతుంది, అది అయిపోతుంది, ఇది అయిపోతుంది అని చెప్పేసి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారని చెప్పేసి ఒక అంతర్గత సమాచారం.
ఓకే
అసలు ఈ పోలవరం బనకచర్ల కేసీఆర్ గారికి ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తూ ఉంది? ఆల్మట్టి డ్యాము నాలుగు నుంచి ఐదు మీటర్లు ఆ రోజు కర్ణాటక రాష్ట్రంలో పెంచితే నువ్వు వెళ్ళి ధర్నా చేసావా?
లేదండి, బాబు గారు వీళ్ళంతా వెళ్ళి
కేసులు పెట్టించుకున్నావా? కేసులు పెట్టించుకున్నావా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా నువ్వు కూడా ఉండవు కూడా అప్పుడు ప్రజానాయకుడుగా, మరి నువ్వెందుకు పాల్గొనలే? నువ్వెందుకు కేసులు పెట్టించుకోలే? మళ్ళీ నువ్వెందుకు దాన్ని తగ్గించలేకపోయావు? ఆనాడు నీ చతుర్ముఖ వ్యూహాన్నో లేకపోతే త్రిముఖ వ్యూహాన్నో త్రిశూల వ్యూహాన్నో ఉపయోగించి నువ్వు చెప్పినట్టు దేశ్కి నేత దేశ్కి నేత అన్నట్టు మళ్ళీ ఆ రోజు నువ్వు ఆల్మట్టి డ్యామ్ హైట్ తగ్గించవచ్చు కదా.
బాబ్లీ ప్రాజెక్ట్ కదండి అది.
అక్కడికి వస్తున్నానండి. మరి పోలవరం బనకచర్ల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి ఇబ్బంది లేదని క్లారిటీగా చంద్రబాబు నాయుడు గారు చెప్తానే ఉన్నారు. పోలవరంలో ఉన్నటువంటి నీళ్ళను మేము తీసుకోవట్లేదు, పోలవరం డ్యామ్ గేట్ల ద్వారా సముద్రంలోకి వదిలినటువంటి నీరు కొంత దూరం ప్రవహించిన తర్వాత అక్కడ మేము పెట్టుకొని ఆ నీళ్లు బనకచర్లకు తీసుకొని పోతాము అంటున్నారు.
ఓకే,
దీనివల్ల తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి నష్టం ఏంటి? పదిహేను వందల కోట్ల రూపాయలతో పోలవరంలో ఉన్నటువంటి సముద్రంలో కలిసిపోయే నీటిని లిఫ్ట్ ద్వారా తీసుకొని వచ్చి కృష్ణా డెల్టాలోకి దాదాపు ఎనభై టీఎంసీలు వేసి ఆ నీళ్లను హంద్రీనీవా ద్వారా రాయలసీమకు లిఫ్ట్ చేసి కుప్పం వరకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
మధ్యలో
కేవలం కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలే.
ఓకే
ఆనాడు పులివెందుల, ఈరోజు వైఎస్ఆర్సీపీలోకి చేరారు సతీష్ రెడ్డి, పులివెందుల నియోజకవర్గం. గతంలో ఆయన పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. ఆయనే గడ్డం పెంచుకొని దీక్ష చేశాడు, మా పులివెందులకి నీళ్ళు ఇవ్వాలా అని చెప్పేసి. మరి ఇది తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అతి తక్కువ ఖర్చుతో కుప్పం వరకు నీళ్ళు ఇవ్వగలిగారు, నేలను తడపగలిగారు. రాయలసీమ బిడ్డగా మరొకసారి తనకు తాను నిరూపించుకున్నాడు. రైతు వ్యతిరేకి కాదు, రైతు పక్షపాతి అని చెప్పేసి నిరూపించుకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరి ఇప్పుడు పోలవరం డ్యాంలో ఉన్నటువంటి, అంటే ఆ పోలవరం డ్యామ్ హైటు పెంచి, అంటే ఉన్న ప్రతిపాదనల కన్నా హైటు పెంచి, గోదావరి ట్రిబ్యునల్ ఉందిగా, ట్రిబ్యునల్ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశం గోదావరి.
ఓకే
మరి నరేంద్ర మోడీ గారు సైతం కూడా ఈ ముఖ్యమంత్రులతో మాట్లాడడం జరిగింది. అపెక్స్ కౌన్సిల్ అని ఉంటుంది, అపెక్స్ కౌన్సిల్.
ఓకే
ఈ అపెక్స్ కౌన్సిల్లో దీంట్లో మీటింగ్ పెట్టడం జరిగింది, మాట్లాడడము జరిగింది, అందరికీ ఓకే జరగడం జరిగింది. ఇక్కడ ఎవరికి అన్యాయం జరగట్లేదు. పోలవరం ముందైతే ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఆ డ్యాము నిర్మించిన తర్వాత ఆ డ్యాము ద్వారా ఓవర్ఫ్లో అయ్యి నీళ్ళు ఏవైతే సముద్రంలోకి వదులుతారో అక్కడ ఇంకో చోట మేము పెట్టుకొని అక్కడి నుంచి బనకచర్లకు తీసుకొని పోతాం రాయలసీమకు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతూ ఉంది. దీని వలన రేవంత్ రెడ్డి గారికైనా, కలవకుంట్ల చంద్రశేఖరరావు గారికైనా, కలవకుంట్ల తారక రామారావు గారికైనా, లేకపోతే కలవకుంట్ల కవిత గారికైనా, లేకపోతే బండి సంజయ్ గారికైనా
ఎవరికి కలిగే నష్టం అంటూ లేదు.
ఏమి నష్టం ఉంది అని చెప్తాను. ఒక్కసారి దీనివల్ల నష్టం ఉందని ఎవరైనా వస్తే మేము కూడా గోదావరి ట్రిబ్యునల్ ఏదైతే ఉందో, గోదావరి రివర్కు సంబంధించినటువంటి గోదావరి ట్రిబ్యునల్ ఉందో అక్కడికి మేము వస్తాము, ఆధారాలతో మా టీము వస్తుంది, చర్చిద్దాము, మేము కూడా యువత పాల్గొంటాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రము నీళ్లు నిధులు నియామకం ఏర్పడినటువంటి రాష్ట్రము కాబట్టి నీళ్ళు అనేది మా రాయలసీమకు కూడా అవసరము కాబట్టి ఒక రాయలసీమకు చెందినటువంటి వాడిగా, ఒక పౌరుడిగా, ఒక బిడ్డగా నాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి నేను కూడా ఆధారాలు వివరాలతో సహా మీ ముందుకు వస్తాను అంటున్నా.
ఇక్కడ ప్రధానంగా రెండు ప్రశ్నలు అండి. ఒకటి, ఇప్పుడు మీరు చెప్పినట్లు పోలవరం ప్రాజెక్టుకి ఈ బనకచర్ల ప్రాజెక్టుకి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఓవర్ఫ్లో అయిన వాటర్ లేకుంటే గేట్లు ఎత్తేసిన వాటరు మాత్రమే ఉపయోగించుకుంటారు. సో ఇది కేసీఆర్ కూడా తెలుసు, కానీ చాప కింద నీళ్ళలాగా రాజకీయం చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ నా మెయిన్ ప్రశ్న ఏంటంటే, కేసీఆర్ గారు రాజకీయం చేయాల్సి అవసరమైతే రాజకీయంగా వాడుకోవచ్చు. ఆంధ్రాలో పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కన్నా డెవలప్మెంట్ కన్నా వస్తే ఇది చూపించి అటు రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, అటు బీజేపీని కావచ్చు టార్గెట్ చేసేయచ్చు, మనకు చెందాల్సిన నీళ్లు ఇటు వేరే రాష్ట్రం తీసుకెళ్ళిపోయింది అని చెప్పి రాజకీయంగా వాడుకోవచ్చు కేసీఆర్. ఆయన ప్రయర్ ఏదైనా తీసుకుంటాడంటే రాజకీయమే చేస్తాడనేది నేను చెప్తున్నాను. కానీ రెండో ఆప్షన్ ఏంటంటే, సహజంగానే ఆంధ్ర రాష్ట్రం అంటే ఆయనకు కడుపు మంట ఇవన్నీ తెలిసి కూడా రాజకీయాన్ని కూడా వదులుకొని ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగం కలగకూడదు అనేది ఆ రెండు మూడు మాత్రం కేసీఆర్ ఎంచుకున్నారు. రాజకీయం చేస్తే ఆయనకు మైలేజ్ వచ్చేది ఇక్కడ ఈ దశలో.
ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ ఉంది కదండి, కర్ణాటక, అది కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిండేది, రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినది.
ఓకే,
మొన్న వర్షానికి ఓవర్ఫ్లో అయ్యి గేట్లు కొన్ని కొట్టుకొని పోతే దాదాపు కన్నయ్య నాయుడు అని చెప్పేసి ఈ మధ్య ఒక ఆయన పేరు విన్నాం బాగా.
అవును,
స్టాప్ లాక్ గేట్లను బిగించేసి సక్సెస్ఫుల్గా నూట నలభై టీఎంసీల నీటిని కాపాడినటువంటి ఘనత కన్నయ్య నాయుడు గారికి దక్కుతుంది. ఇది గుర్తించి ఆయనకు సలహాదారుకు కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇది ఎందుకు చెప్తున్నానంటే శ్రీశైలం డ్యాములో డ్యాములో ఉన్నటువంటి ఈ బురద ఏది పేరుకుపోయింది.
పేరు పేరకపోయిన బట్టి
దాదాపు ఒకప్పుడు శ్రీశైలం డ్యామ్ కెపాసిటీ ఎంత అండి? రెండు వందల పైకి టీఎంసీల కెపాసిటీ నిర్మించినప్పుడు ఈరోజు నీకు వాటర్ స్టోరేజ్ ఎంత ఉంది? నూట ఎనభై నుంచి నూట డెబ్బై ఐదు టీఎంసీలు వాటర్ సఫిషియెంట్.
దాదాపు ఎనిమిది.
కిందనంత బురద బురద వస్తూ ఉంటుంది, ఇసుక వస్తూ ఉంటుంది.
ఓకే
మరి ఇది క్లీనింగ్ చేసే ప్రాసెస్లో ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ వాటర్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంది. అంటే ఆ ల్యాండ్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది. డ్యాము సగము తెలంగాణలో, సగం ఇటు ఉంది. ల్యాండ్ ఏమో ఆ వాటర్ స్టోరేజ్ ల్యాండ్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి నువ్వు ఏ రోజైనా తెలంగాణకు కూడా మేము నీళ్లు తీసుకుంటున్నాం శ్రీశైలం నుంచి. శ్రీశైలం డ్యాము బయట ఫ్లంజ్ ఫూల్ అంటారు, ఆ వాటర్ ఫ్లో పడితే గుంతలు ఏర్పడతాయి.
ఓకే
ఇప్పుడు నూట డెబ్బై నుంచి నూట ఎనభై మీటర్ల కింది వరకు పునాదులు ఉంటాయి డ్యామ్ ఇవి. ఆల్మోస్ట్ ఆల్ నూట నలభై నుంచి నూట యాభై మీటర్ల లోతుకు ఫ్లంజ్ పూల్ ఏర్పడింది అంటున్నారు. నేషనల్ కమిటీ వాళ్ళు వచ్చేసి, జాతీయ నిపుణులు వచ్చేసి చాలా ప్రమాదంలో ఉంది శ్రీశైలం డ్యామ్ అంటే స్టిల్ ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా? గతంలో కేసీఆర్ గారైనా, ఈ పొద్దు రేవంత్ రెడ్డి గారైనా ఎవరైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఏం మీరు వాటర్ తీసుకుంటున్నారు, ఏం మీరు కరెంటు పవర్ జనరేట్ చేసుకోవట్లేదా, హైడల్ పవర్ జనరేట్ చేసుకోవట్లేదా? మరి మీకు బాధ్యత ఉండదా? మరి ప్రమాదంలో ఉంది శ్రీశైలం డ్యాము అంటున్నారు.
okay
ఒకప్పుడు ఇదే కేసీఆర్ గారు శ్రీశైలం లాంటి ప్రాజెక్టు, నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టు నిర్మించాలంటే ఈ రోజుల్లో ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పేసి ఆనాడు మీడియా ముందు చెప్పారు.
ఓకే
ఓ అని లేస్తా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు గోడలు బీటలు వారినాయి.
అది కూడా ప్రమాదకర పరిస్థితిలో అని చెప్పేసి జాతీయ నిపుణులు కమిటీ అంటే నివే నివేదిక ఇస్తారండి. ఇది నేను చెప్పేటువంటి మాట కాదు, కేసీఆర్ గారి మీద ద్వేషంతోనో లేకపోతే రేవంత్ రెడ్డి గారి మీద ప్రేమతోనో నేను చెప్పట్లేదు.
ఓకే
వాస్తవాలు జాతీయ నిపుణుల కమిటీ నివేదిక ఏమిచ్చింది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి. మరి తెలంగాణ ప్రజానికం మీద, తెలంగాణ ప్రజల మీద చిత్తశుద్ధి, అంతఃకరణ శుద్ధి, ప్రేమ, గౌరవం నీకు ఉన్నట్లయితే ఎందుకు గోడలు బీటలు వారినాయి అంటున్నారు తెలంగాణ ప్రజలే. మరి రేవంత్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పాలి. ఎక్కడో పోలవరం బనకచర్లకు ఆయనకి ఏం సంబంధము? క్లియర్గా చెప్తున్నారు. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అభ్యంతరాలు తెలపలేదు. మీకెందుకు అభ్యంతరాలు తెలుపుతున్నారంటే నీళ్ళు అనేటువంటి ఒక సెంటిమెంట్ అంశం మీద రాజకీయాలు చేయాలి, మళ్ళీ మొదలు పెట్టాలి తెలంగాణ వాదాన్ని అనేది ట్రై చేస్తున్నారు. ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీగా అవతరించిందో ఇంకా మీరు తెలంగాణ వాదాన్ని ఎత్తుకోవడానికి అర్హులు కాదు అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో నవంబర్లో జరిగినటువంటి ఎలక్షన్లో తెలంగాణ పల్లె ప్రజలు ఏకపక్షంగా తీర్పిచ్చారు.
ఓకే
ఆంధ్ర వాళ్ళు సెటిలర్లు అయినారు హైదరాబాద్ సిటీలో, వాళ్ళు కేసీఆర్ గారికి ఓటేశారేమో కానీ తెలంగాణ పల్లె ప్రజలు మటుకు రేవంత్ రెడ్డి గారికి ఓటేశారు. మరి నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు కేవలం కరెంటు ఖర్చు అవుతుందని చెప్పేసి నువ్వే అన్నావు. ఎందుకంటే step by step step by step lift తీసుకొని వెళ్ళాలి పైకి, పై నుంచి నీళ్ళు వదులుకుంటా రావాలి.
ఓకే
ఎందుకంటే తెలంగాణ భూభాగం అనేది గ్రావిటీ మీద లేదు ఎక్కడ భూభాగము. ఒక ప్రాజెక్టు కడితే గ్రావిటీతో కింది స్థాయి వరకు నీళ్ళు ఇచ్చే ఆస్కారం లేదు. కాబట్టి నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టి లిఫ్ట్ తీసుకొని వెళ్ళి పై వరకు నీళ్ళు వదులుకుంటా వస్తావు ప్రాంతాలకి. మరి నిర్మించావు, జూన్ ఐదో తారీఖు వెళ్ళాలి. అటువైపు హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి కూడా ఈటల రాజేందర్ గారు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. మీ రాష్ట్రంలోనే కావాల్సినన్ని సమస్యలు ఉన్నాయి. నువ్వు మళ్ళా బనకచర్లకు వచ్చేసి ఏం నువ్వు ఇదే రాయలసీమలో రోజారెడ్డి గారు పెట్టినటువంటి చేపల పులుసు తింటివి, నాటుకోడి కూర తింటివి, రాగి సంగటి తింటివి, రాయలసీమను సస్యశ్యామలం చేయడంలో నా పాత్ర కూడా నేను పోషిస్తానని చెప్పి ఊకదప్పుడు దంచితి వాటికి వచ్చి ఇప్పుడు ఏమే మళ్ళా రాజకీయం మొదలు పెడితే అదే నీళ్ళ మీద. అంటే రాయలసీమ ప్రజలు అనాథలైపోవాలి. ఇది రాయలసీమ వాసిగా, రాయలసీమ బిడ్డగా ఎవరైనా సరే ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టులో ఇది తెలంగాణ ప్రజానికం కానీ ఎవరైనా సరే అది ఆధారాలతో రండి, మేము వస్తాము. గోదావరి రివర్ పుట్టినప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఏ సంవత్సరం నుంచి గోదావరి రివర్ మీద గోదావరి ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేశారో అప్పటి నుంచి ఎంత వాటర్ ఫ్లో పోతుంది, ఎన్ని సంవత్సరాల్లో వరద వస్తూ ఉంది, ఆ వరదను బట్టి ప్రాజెక్టులు నిర్మించిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఏమున్నాయి, ఇవన్నీ ఆధారాలతో మేము ముందుకు వస్తాము. మా రాయలసీమకు అన్యాయం చేస్తామంటే ససేమిరా ఊరుకునే ప్రసక్తే లేదు. తెలంగాణ ప్రజలు ఉద్యమాన్ని చూపించారు, మా పోరుబాటు ఎలా ఉంటుందో రాయలసీమ వాళ్ళని కూడా చూపిస్తామని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా అని చెప్తున్నా.
ధన్యవాదాలు.